ఈ అధికారే ప్రధాన అర్చకుడుగా ఉన్నటువంటి ఒక అర్చకుడి కుమారుడికో కుమార్తెకో ఈ మధ్యన పెళ్ళైతే అయితే ఆ పెళ్లికి వెళ్ళి ఏంటి ఇంతమంది విఐపీలు ఈ పెళ్లికి హాజరయ్యారే అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఇక మీదట అర్చకులనందరినీ కూడా ప్రతి ఒక్కరిని తనిఖీలు చెయ్యండి అని ఆదేశాలు ఇచ్చినారు ఇది కూడా నేనేదో అభాండం వేయటానికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను దేనికైనా సిద్ధమే ఆ అర్చకులంతా వణికిపోతున్నారు స్వామివారికి నివేదన చేసిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు విజిలెన్స్ వాళ్ళు తరతరాలుగా ఆ నాలుగు కుటుంబాల వాళ్ళు స్వామివారి సేవలోనే తరించిపోయి ఆ గుడి యొక్క వైభవాన్ని విశ్వవ్యాప్తం చేయటంలో సగభాగమైనటువంటి అర్చక స్వాముల యొక్క దుస్థితి ఈ రోజున చిన్న పోలీసు అధికారుల చేతులతో తడమబడుతూ వాళ్ళు బయటికి తీసుకొని వచ్చే స్వామివారి ఆ కుంకుమో లేకపోతే పసుపో ఆ చిన్న తులసి దళమో దాని కోసమని వీళ్లను ఎయిర్పోర్టులలో ప్రయాణికుల్ని చెక్ చేసినట్టుగా చెక్ చేస్తూ ఉండటం పట్ల బాధపడుతూ ఆవేదన చెందుతూ ఆ వేదనాపూరితమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ రకంగా మూగరోధన చేస్తుంటే ఏమి సందేశం ఇస్తున్నాం మనం వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఇదే నా సంస్కృతిని కాపాడటం అంటే ఇదే నా ఆచారాన్ని కాపాడటం అంటే ఇదే నా సాంప్రదాయాలను కాపాడటం అంటే అక్కడ ఉన్నటువంటి నాలుగు కుటుంబాలైనటువంటి వేదమూర్తులుగా బాసిల్ని స్వామివారి తరువాత వీళ్ళే అత్యంత పుణ్య పురుషులుగా పూజలు అందుకునేటువంటి భక్తులుగా మనమందరం కూడా గౌరవించేటువంటి ఆ కుటుంబాలకు ఇస్తున్నటువంటి మర్యాద ఇది ఈరోజున టీటీడీ అధికారులు వెంటనే దీని మీద పత్రిక ప్రకటనో లేకపోతే ఇదంతా ఫేక్ అనో చెప్పవచ్చు కానీ అక్కడ మూగంగా మూగతో వేధిస్తున్నటువంటి వేద పారాయణదారుల యొక్క ఆక్రందన వెంకటేశ్వర స్వామి వింటున్నాడు ఆ అర్చకుల యొక్క ఘోష శ్రీవారి చెవుల బారిన పడింది అన్నటువంటి సంగతిని మర్చిపోవద్దండి అని నేను కోరుతున్నా అధికారం శాశ్వతం కాదు ఎవరికి కూడా మీకైనా మాకైనా అపచారాల వల్ల వచ్చే కర్మఫలం బలీయమైనది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి అది వెంటాడుతుంది మనల్ని నాశనము చేస్తుంది పూర్వపుణ్యంగా ఆలయ సేవ దొరికినప్పుడు దేవదేవుడైన వేద పురుషునికి సేవ చేసేటువంటి సంగతిని మరిచిపోయి అపచారాలు చేయవద్దని వాళ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా వేదం మానవ జాతికి పరమాత్ముడు ప్రసాదించినటువంటి ప్రసాదమైన వరం వేదం మానవ జాతికి వెలుగును ప్రసాదించింది కనువిప్పు కలిగించింది జీవన నాదం వినిపించింది జీవనాధారం చూపించింది జీవన సారం బోధించింది అలాంటి వేదం పట్ల ఆ వేదమే వద్దు ఆ వేద పారాయణే అవసరం లేదు అనేంత ధైర్యం ఈ పాలకులకు వచ్చింది అంటే ఏం చెప్పాలనో కూడా అర్థం కావటం లేదు వేద ప్రకాశం వల్లనే ప్రపంచం ఈ రకంగా బాసిల్లుతోంది జ్వలిస్తున్నది జ్వాలగా ఉన్నది సూర్యుని ప్రకాశం కంటే వేద ప్రకాశమే చాలా గొప్పది అని పురాణ పండితులంతా కూడా చెప్పినటువంటి విషయాన్ని టీటీడీ పాలకులు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి విషయాన్ని గుర్తిస్తూ గగనం గగనాకారం సాగర సాగ రూపామహ అన్నటువంటి వాల్మీకి సూక్తం ఆకసం ఆకసం వంటిదే సముద్రం సముద్రం వంటిదే వేదం కూడా అలాంటిదే వేదానికి మరొకటి సమానం లేదు అన్నటువంటి ఆర్యోక్తిని మరిచిపోవద్దని ఈ రకంగా జరుగుతున్నటువంటి అపచారాన్ని ధర్మ పరిరక్షణకు నడుంబిగించినటువంటి ధర్మాచార్యులంతా కూడా దీని మీద జరుగుతున్నటువంటి ఆ అధికారి యొక్క నిర్వాకాన్ని ప్రశ్నించవలసిందిగా కోరుతున్నాను అని సవినీయంగా తల వంచి విజ్ఞప్తి చేస్తున్నా నేను రాజకీయం చేయటానికి కాదని తెలియచేస్తూ అలాగే ఈ మధ్యన తిరుమల తిరుపతి అధికారులు దాదాపు పదమూడు పీఠాలకు కొండ మీద ఉన్నటువంటి పీఠాలకు సంబంధించిన వాళ్ళు కట్టినటువంటి ఆశ్రమాలలో అవకతవకలు జరిగినాయంటే వాళ్ళు ఏదో ఎక్కువ స్థలాన్ని ఆక్రమించినారు అనని వాళ్ళకందరికీ కూడా టీటీడీ ఎస్టేట్ ఆఫీసర్ ద్వారా ఈ అధికారి తాకీదులు పంపించినాడు తాకీదులు లిఖిత పూర్వకంగా అలా పంపించి మీరు అక్కడ ఇది కూడా చాలా సంవత్సరాలుగా ఏ పీఠంలోనైనా నిరంతరం హోమం జరుగుతుంది నిరంతరం అన్నదానము జరుగుతుంది మీరెందుకయ్యా పొయ్యి వెలిగించేది అని అన్నాడట అక్కడెందుకయ్యా అన్న ప్రసాదం చేసేది అవన్నీ ఆపేయండి అని తాకీదులు ఇచ్చినారు పాపమా పీఠాధిపతులకు దిక్కు తోచక వీళ్లకు చెబితే అర్థం కాక అధికారులకు వాళ్ళు సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ చీఫ్ కు ఇది మీ పాలన మీ కూటమిలో ఉన్నటువంటి పాలన తీరు అని వాళ్ళు కంప్లైంట్ చేస్తే సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి వీళ్లకు టీటీడీ రాష్ట్ర ప్రభుత్వానికి మొట్టికాయలు వేసిన తరువాత మొన్న పద్దెనిమిదో తారీఖో పంతొమ్మిదో తారీఖు జరిగినటువంటి పాలక మండలిలో ఇక మీదట ఈ పీఠాలకు ఎవ్వరికి కూడా నోటీసులు ఇవ్వకూడదు అనేటువంటి ఒక తీర్మానం చేసినారు అది మీకు అందరికీ కూడా వచ్చే ఉంటుంది కావాలంటే నేను ఇప్పుడే దాన్ని చూపిస్తా అంటే మీరెందుకు పీఠాధిపతుల మీదనే స్వారీ చేయాలన్నటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది ఆడ పూలు ఎగిచ్చేది ఏంటి అక్కడ అన్నదానాలు చేయటం ఏంటి అన్నటువంటిది మీకు ఎంత అహంభావం అయితే పీఠాదుల పతుల జోలికి వెళతారు మీరు ఈ దేశ ఆర్ష సంస్కృతిని కాపాడుతున్నటువంటి ఈ దేశంలో సనాతన ధర్మాన్ని ఆచారాలను కాపాడటం కోసమని ఆనాడున్నటువంటి అనేకానేక వైదిక ద్వేష మతాలనన్నింటినీ కూడా ధిక్కరించి ఆక్షేపించి అధిరోహించినటువంటి ఈ పీఠాలకు మీరు చేస్తున్నటువంటి సేవ ఇదేనా